కూడా ఉండవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అనేక రకాలుగా మనం ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దీని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో గతంలో వాటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. సమైక్యాంధ్ర కోసము అనేక రకాల పోరాటాలు జరిగి సమైక్యాంధ్రాలు సాధించుకున్నారు. ఆనాడు బంధులు ధర్నాలు ఎలా కంటిన్యూగా దశల వారీగా కొనసాగాయో ఇందాక అన్న ఒకటి చెప్పాడు. ఆదోని బంద్ జరిగిందంటే కరపత్రాలు పంచుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం, ఈ రోజుకి ఒక అలవాటుగా మారిపోయింది. ప్రత్యేకంగా డిఫరెంట్గా కార్యక్రమాలు ఏం చేయాలి? ఈరోజు బంద్ ఆదోనిలో ఉన్న ప్రజలకి బంద్ అంటే ఏంటి, ఇది దేనికోసం చేస్తున్నారో తెలియాలి. బంద్ చేస్తున్నారంటే ఓ ఆదోని జిల్లా కోసం బంద్, ఆ ప్రజలు తెలుస్తుంది. ఈరోజు మార్కెట్ కానీ వాళ్ళు అన్ని రకాల బంద్ జరిగిందంటే ప్రజలకు తెలుస్తుంది ఏంటి ఈరోజు బంద్, ఏంటి కారణం, ఓ ఆదోని జిల్లా కోసం బంద్. అది తెలియడం ఎలా ప్రచారంగా పెద్ద ఎత్తున తెలిస్తే తప్ప అందరూ కూడా కలిసి వచ్చే వాళ్ళు కలిసి వస్తారు. లేకపోతే పేపర్కే పరిమితం అవుతాం, బ్యానర్లకే పరిమితం అవుతాం, సోషల్ మీడియాకే పరిమితం అవుతున్నాం. ఎందుకంటే ఆదోని జిల్లా అనేది కూడా రాజకీయంగా మళ్ళీ చేస్తున్నారు. రాజకీయం కాదు, ఇది అందరికీ అవసరమే, ఇది అందరికీ కావాల్సిందే. ఇది ఒక కోణంలో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కాదు, అనేక రకాల కోణాల్లో ఉపయోగపడుతున్న ఆదోని జిల్లా అనేది చాలా ముఖ్యమైనది. మనం దృష్టిలో పెట్టుకొని చాలా సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఒక కరపత్రం మనం అన్ని రకాలు చెప్పలేం. ఒక కరపత్రం రూపంలో ప్రజలకు విస్తృత ప్రచారం చేయాలి. నూరా మొహమ్మద్ గారు కానీ మన నరేంద్ర గారు కానీ వాళ్ళ మార్కెట్లో వాళ్ళు ఒకటే ప్రచారం చేస్తున్నారు, అది కాదు. విద్యా వ్యవస్థలో మేము ఒకటే, అది కాదు. మనము పెద్ద ఎత్తున డిఫరెంట్గా తీసుకెళ్ళాలి. ఆ పద్ధతిలో ఒక కోణంలో ఇక్కడ ఉన్న పెద్దలు కూడా ఉన్నారు కాబట్టి మీ సూచనలు ఇవ్వండి. మా విద్యార్థి భాగంగా మా విద్యా వ్యవస్థల పరంగా మేము కూడా కొంత కోఆపరేట్ చేసుకొని మేము ఎలా స్టాండ్ తీసుకోవాలో మీరు చెప్పే సూచనలు ఆ స్టాండ్ తీసుకొని బలమైన ఉద్యమాలకు మీరు ఏదైతే నిర్ణయాలు చేస్తారో ఆ నిర్ణయాలకు మా విద్యా వ్యవస్థలు కానీ కోఆపరేట్ తీసుకొని మేము కూడా విద్యార్థి సంఘాలుగా నిలబడి పనిచేయగలుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిరుమల, పీడిఎస్ రాష్ట్ర నాయకుల్ని.